Welcome to Telangana real estates. Peddapalli to Manthani హైవేకి ఒక ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. Ex army ex defence officer వాళ్ళ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మీరు చూసినట్టయితే మెయిన్ హైవే అండి. ఇది పెద్దపల్లి టు మంతిని హైవే. ఇది సిక్స్ వే, ఏడు గుంటలన్నర బిట్టు అండి. ఒకసారి మనం ప్రాపర్టీ వివరాలకు వెళ్ళి చూద్దాము రండి. పెద్దపల్లి హైవేని ఆనుకొని ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మీరు చూసినట్టయితే ఎంట్రన్స్ గేట్ అయితే ఉందండి. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ. మనం ప్రాపర్టీ వివరాలకు ఒకసారి వెళ్దాము, వెళ్ళి ఒకసారి చూద్దాము. ఎక్స్ ఆర్మీ ఆఫీసరు ఇందులో నివసించారండి ఇంతకు ముందు. తర్వాత వాళ్ళు వేరే ఇల్లు కట్టుకొని అక్కడికి మూవ్ అయిపోయారు. సో ఈ దాని ద్వారా వీళ్ళకైతే ఇప్పుడు ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు సేల్ చేస్తున్నారు. ప్రాపర్టీకి సంబంధించి ఫుల్ డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉంది. నాలా కానీ రిజిస్ట్రేషన్ అయితే పక్కా ఉందండి. ఎందుకంటే ఆర్మీ ఆఫీసరు ప్రాపర్టీస్ అంటే అట్లనే ఉంటుంది, అన్ని పకడ్బందీగా ఉంటాయి. ఒకసారి చూసినట్టయితే రండి మనం ప్రాపర్టీకి చూద్దాము. ఈ ప్రాపర్టీ అయితే పొడుగ్గా ఉందండి, వెడల్పుగా ఉంది. మెయిన్ హైవే ఏదైతే ఉందో దానికి ఇది వెడల్పుగా అనుగుణంగా ఉంది. మళ్ళీ పొడుగ్గా కూడా లోపలికి కూడా చాలా పెద్దగా ఉంది ఇది. సో ఆ విధంగా చూసినట్టయితే ఈ ప్రాపర్టీ చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఎవరైనా రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్ కానీ రియల్ ఎస్టేట్ ఈ ఫ్లాట్ తీసుకొని ఒక మూడు నాలుగు ఫ్లాట్లు పెట్టి రీసేల్ చేసుకోవడానికి మాత్రం చాలా అవకాశం ఉంది. మంచి డెవలప్మెంట్ ప్రాపర్టీ అండి. డెవలప్మెంట్ ఏరియా మెయిన్ హైవేకి ఉంది. రామగిరి మండల్, ఇది కలవచెర్లలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది మనకు. ఓనర్ పేరు ప్రసాద్ రావు గారండి, ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ అండి ఆయన. ఒకసారి చూసినట్టయితే ఈ ప్రాపర్టీ బౌండరీస్ అయితే మీకు ఒకసారి హద్దులు అయితే చూపిస్తాను రండి. ఒకసారి అక్కడ కనబడే మూల ఏదైతే ఉందో ఈ అరటి చెట్ల వెనకాల అక్కడ ఒక మూల అండి, ఒక ఒక హద్దు అది. అక్కడి నుంచి మనం చూసినట్టయితే ఇట్లా ఇట్లా వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా వచ్చేసి అక్కడ చివరి వరకు ఏదైతే ఉందో బావి బోరు అన్నీ ఉన్నాయండి ఫెసిలిటీస్ అక్కడ అండి. ఇంకో సైడ్ వచ్చేసి కాంపౌండ్ వాల్ ఉంటుందండి, వేరే ప్రాపర్టీ వాళ్ళది. ఇది కాంపౌండ్ వాల్ ఉందండి. మీరు చూసినట్టయితే రెండు దిక్కుల కాంపౌండ్ వాల్ ఉంది, ఒక దిక్కు పొలాలు ఉన్నాయండి. మంచి పచ్చని వాతావరణం, ప్రకృతి వాతావరణంలో చాలా బాగుంటుంది. మళ్ళీ మెయిన్ హైవేకు వాళ్ళు ఇంతకుముందు ఉండి నివసించి పక్కకు వెళ్ళిపోయారు కాబట్టి ఇది సేల్ చేద్దామనే ఉద్దేశంతోనే చేస్తున్నారు. రేట్ వచ్చేసి పదిహేడు లక్షలకు గుంట చొప్పున అంటున్నారు. కూర్చుంటే నెగోషియబుల్ ప్రైజే అండి. కూర్చుంటే మనం మాట్లాడచ్చు, తగ్గించవచ్చు, తగ్గించే అవకాశం చాలా వరకు ఉంది. ఒకసారి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప- కింద కనబడే నెంబర్కి అయితే మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో double nine six three seven two nine three nine zero ఇది నా నెంబర్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో కొట్టండి. మీ సపోర్ట్ను, మీ విలువైన సపోర్ట్ను నాకు అందించి విఆర్ రియల్ ఎస్టేట్స్ను అండగా నిలబడండి. Thank you very much. Thank you.